మొదటగా పెద్దలు జీవన్ MLC Jeevan Reddy గారికి ఇక్కడ మున్నూరు కాపు సంఘానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు సార్, కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు, అలాగే మా మున్నూరు కాపు కార్యవర్గ సభ్యులకు అందరికీ నమస్కారాలు. ఈ వేదికగా కాంగ్రెస్ లో చేరడం మన సరిగ్గా పదేళ్ల తర్వాత సొంతింటికి చేరుతున్నట్టుంది సార్. చాలా thanks. మా ధరూర్ అభివృద్ధికి, మా సంఘం అభివృద్ధికి సహకరించగలరని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై మున్నూరు కాపు.
వారు కూడా ఒక పెద్ద మనసుతోటి మేము వారికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఓటమికి కారణమైనా కూడా పెద్ద మనసుతోటి మమ్మల్ని మన్నించి పార్టీలోకి ఆహ్వానించినందుకు వారికి కృతజ్ఞతలు. సారీ సార్, అది మీరు అన్యతగా భావించకుండా ధరూర్ ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి మీ వంతు సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. చాలా చాలా thanks.
Congress కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పక్షాన అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ వేదికను మన మాన్యశ్రీ ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే వేదికపైకి ఆహ్వానించాల్సింది కోరుచున్నాను. అలాగే మన మాజీ సర్పంచ్, అలాగే మండల ఉపాధ్యక్షులు శీల మల్లేశం బాబు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన మాజీ ఎంపీటీసీ భూమన్న బాబు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వాస్తవంగా ఈరోజు
స్వాగతం, సుస్వాగతం. తిరిగి మళ్ళీ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. పాత రోజులు మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీకి రావాలని, మన జీవన్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్. మరొకసారి జీవన్ రెడ్డి గారి గెలుపును కోరుకుంటేనే మన అభివృద్ధి మనకు జరుగుతుంది. ఎప్పుడైనా కానివ్వండి, జీవన్ రెడ్డి గారు లేని అభివృద్ధి మనకి ఎన్నడూ జరగలేదు, ఏ రోజు జరగలేదు. ఎందుకు అనంటే నర్సింగాపూర్ బైపాస్ కానివ్వండి, ధరూర్ టు అంద్రం బైపాస్ కానివ్వండి, ప్రతి బైపాస్ కి సారు చేసిందే కానీ తప్ప ఈ కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ పదేళ్ల నుంచి ఏమీ చేయలేదు. ఆ రోజు మా ఎలక్షన్ క్యాంపెయిన్ వచ్చిన సార్ గారు కూడా అదే చెప్పిన, తట్టడి మట్టెత్తుపోయలేదు సార్ అని. ఇప్పుడు ఒకటే సార్కి విజ్ఞప్తి చేస్తున్నా సార్, మా ఊరు ఉన్న ఊరు చుట్టూ ఉన్న రోడ్లన్నీ దయచేసి మరొకసారి బాగు చేయాలని కోరుకుంటూ, ఇక్కడ బాగుంది కదా సార్, వాగు కాడ కొంచెం ఉసుకే కొట్టుకుపోయి ఇళ్లలోకి వస్తున్నాయి, పొలాలకు ఇబ్బంది అవుతుంది, దాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా సార్. దయచేసి గ్రామ ప్రజలందరికీ మీరు అన్యథా భావించకుండా ఈ సభకు వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
చేరుతున్నందుకు నిజంగా గ్రామ మోతే మన సారీ ధరూరు గ్రామ ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వాస్తవంగా జీవనన్నకు ఈ ధరూరు గ్రామంతో మంచి అనుబంధం. ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ నిరాశ చెందకుండా ధరూరు మనకు తల్లి లాంటి ఊరు. ఈ ధరూరు గ్రామంలో మనం ఎందుకు ఇలా మన పరిస్థితి అయింది, అసలు మనము ఎందుకు ఇలా ఓడిపోవడానికి కారణమైందని విశ్లేషించుకుంటే వాస్తవంగా కొన్ని పరిస్థితుల కారణాల వల్ల, కొందరి కారణాల వల్ల ఇక్కడ మనం ప్రజలకు దూరం కావాల్సి వచ్చింది, ప్రజలు జీవనానికి కూడా దూరం కావాల్సి వచ్చింది. ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ముందు మనకు ఇంత ముందుకు వచ్చినటువంటి యువతకు, కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి యువకులు, యువమిత్రులు మన శీలం సురేందర్, నా తోటి ఎంపీటీసీ, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన ధరూర్ ఉప సర్పంచ్ మహేష్ అన్న, యువకుడు, యువమిత్రుడు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మన అన్న బుచ్చిరాజమన్న గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన ధరూరు గ్రామస్తులైన పెద్దలు కాజా అలీ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన అన్న శివ శివన్న కూడా ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇంత మంచి సమావేశానికి నేను అధ్యక్షత వహించినందుకు సారీ మన మధుసూదన్ రావు గారు కూడా వేదికకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఇంత మంచి అవకాశానికి నేను అధ్యక్షత వహించినందుకు నేను చాలా అదృష్టవంతుని. ఎందుకంటే నా అర్బన్ మండలంలో ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు వాస్తవంగా నాకు చాలా గర్వంగా ఉంది. మీ అందరి రుణం తీర్చుకున్నందుకు జీవనాన్ని ఎప్పుడు ఇంటి ముందే ఉంటాడు. మీకు ఏ కష్టం వచ్చినా తన గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంటి ముంగట కూర్చొని ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏమైంది అన్నా, ఏమైంది తమ్మి, ఏమైంది అవ్వ అని అడిగే వ్యక్తి, నో నోట్లే నాలుక లెక్క మెదిలే వ్యక్తి. అటువంటి వ్యక్తికి మీ అండదండలు ఇలాగే జీవితాంతం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన ధరూర్ గ్రామానికి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడానికి ఈ ఇక్కడికి వచ్చిన మన పెద్దలు, మన అందరి అభిమాన నాయకులు శ్రీ జి MLC Jeevan Reddy గారికి మరియు వేదికపై ఉన్న ఇతర గ్రామాల నుండి వచ్చిన ప్రజా ప్రతినిధులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, మరియు మనకు ఈరోజు చాలా సంతోషకరమైన, ఎందుకంటే మనము సంతోషకరమైన విషయం, ఎందుకంటే ఈరోజు మనము ఈ కాంగ్రెస్ పార్టీలో చేరుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరియు గడిచిన గత కొన్ని రోజుల్లో మనము వేరే పార్టీలో ఉన్నాము, కానీ ఆ రోజు ఏనాడు సంతృప్తిగా లేము. ఇది మన అందరికీ తెలిసిన విషయమే, ఎవరు చెప్పినా చెప్పకపోయినా దీన్ని ఒప్పుకోవాల్సిన విషయమే. మరియు ఈ రోజున మనం ఈ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. సరే, ఏమైనా ఊరు తెలిసి తెలియక తప్పులు చేసిన పెద్ద మనసుతో మన్నించి మమ్మల్ని తిరిగి ఆహ్వానించి, గతంలో మీరు చేసిన అభివృద్ధి ఉంది తప్ప ఇప్పుడు మాకు అభివృద్ధి లేదు, రానున్న రోజుల్లో మీరే మాకు అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ మమ్మల్ని ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం తెలుపుతున్నా. జై కాంగ్రెస్.
మరియు పెద్దలు జీవన్ రెడ్డి గారికి, మరియు వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ఇన్ని రోజులు కాంగ్రెస్ వాదిని, కాకపోతే బయటపడకుండా నేను ఉన్నాను. నేను ఎటు కాకుండా ఉన్నా, ఇటు కాదు అటు కాదు. ఆ రోజు ఈ రోజు వారి ఆశీర్వాదతులు అన్న సందర్భంలో ఇక ఒకసారి మెట్టే దిగుదామని వారితో నేను జాయిన్ కావడం జరిగింది. నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, వారందరూ నన్ను కూడా ప్రోత్సహించారు, మా సలహాలు తీసుకుంటారు. ఎప్పుడు కానీ ఎట్లా అన్నా ఎట్లా చెప్పుండే అంటే అది ఇట్లా ఇట్లా అని చెప్తున్నాను. ఈరోజు జీవన్ రెడ్డి గారు మనందరికీ పక్షాన వచ్చినందుకు చాలా సంతోషం. ఈ ఊరు అభివృద్ధి చెందింది అంటే జీవన్ రెడ్డి గారే. ఏనాడు ఒక్క పని కూడా జరిగింది లేదు. మళ్ళీ ధరూరు మంచి ఆదాయం గల గ్రామం. మరి అలాంటి నిధులు ఎక్కడికి పోయినాయో ఏం కథనో తెలియదు.
అని పెట్టాలి. మళ్ళీ మనకు మంచి రోజులు కాబోతున్నాయి. జీవన్ రెడ్డి గారు మళ్ళీ ఎంపీ కాబోతున్నారు, వంద శాతం అది, అలా ఎలాంటి సందేహం లేదు. కావున మీరందరూ అన్యత భావించకుండా ఇలానే కొనసాగాలని, మన ఊరును అభివృద్ధి చేసుకుందామని, ఏ ఒక్కరికి ఎలాంటి అన్యాయం జరగకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారు చూసుకుంటారు. మన సురేందర్ గారు చాలా ముందుండి అన్ని నడిపిస్తారు. కావున అందరికీ మరొకసారి నమస్కారం.
మన పెద్దలు జీవన్ రెడ్డి సార్ గారి సమక్షంలో మన ధరూర్ గ్రామ ప్రజలు, వివిధ సంఘ నాయకులు, యువకులు చేరుతున్న సందర్భంగా చాలా ఫైవ్ ఇయర్స్ క్రితం మేము మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఎంత నష్టపోయినామో చాలా బాధపడుతున్నాం సార్. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే సార్ నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ధరూరు నరసింగాపూర్ నుంచే రాజకీయ జీవితం స్టార్ట్ చేసిర్రు. ఈ నలభై సంవత్సరాల కాలంలో ధరూరు గ్రామాన్ని సారు సంతూరు బతకపల్లి అయితే సంతూరు ధరూరు అనే విధంగా ఈ నలభై ఏళ్ల కాలంలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఇవాళ రైతులు కానీ మన నిరుపేదలు ఇల్లు లేని వారు కానీ ఇల్లు వచ్చినాయి అంటే ఆ ఘనత పెద్దలు జీవన్ రెడ్డి గారు అని మనం చెప్పక తప్పదు. చాలా మందికి సార్ ఇది మీరు ఎప్పుడు కూడా చెప్పుకోలేని ఒక సందర్భం. జగిత్యాలకు జీవన్ రెడ్డి గారు ఏమి కూడా అభివృద్ధి చేయలేదని చాలా సందర్భాల్లో చాలా అంటారు. వారి రాజకీయ జీవితంలో ఎన్ని వేల కోట్ల ఆస్తి కాపాడింది అనేది ఇది ఎవరు కూడా ఇప్పటికి చేయలేదు. మన ధరూరు క్యాంపులో ఉన్న ల్యాండ్స్ ఒక్క సెంటు కూడా కబ్జా కాకుండా దాన్ని కాపాడిన ఘనత పెద్దలు ఆ జీవన్ రెడ్డి గారికి. దీని వలన ఇవాళ కలెక్టరేట్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ ఎన్ని ఆఫీసులు పెట్టినా కూడా జాగా అనేది లేకుండా దాన్ని కాపాడిందంటే ఇవాళ వారి చలవనే. మనం చూస్తున్నాం చుట్టుపక్కల జిల్లాలలో కలెక్టర్ ఆఫీసులు కానీ ఎస్పీ ఆఫీస్ కానీ ఎక్కువ ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇవాళ ఒక ఐదేళ్ళు ఎమ్మెల్యే చేస్తేనే ఎన్నో ల్యాండ్స్ కబ్జా చేసిన ఉన్నాయి. వారి రాజకీయ జీవితంలో నలభై ఏళ్ళలో ఒక్క చిన్న మచ్చ కూడా లేదు. దీన్ని ప్రభుత్వాలు వేరైనా కూడా వారు కాపాడారు కనుకనే ఇవి ఒక వేల కోట్ల ఆస్తి అభివృద్ధి అనేది మనకు కన్ను ఇటువంటి ఎవరికి కూడా కనిపించాయి. మనం చూసిన ఐదు పది కిలోమీటర్ల దూరం ఉన్నాయి కలెక్టర్ ఆఫీసెస్, కానీ మనకు పొద్దు మన ధరూరే, ఇది ధరూరు ప్రాంతం, ఇది వారి సొంత అభివృద్ధి అని మనం చెప్పక తప్పదు. అలాగే మా ధరూరు గ్రామాన్ని సార్ మీరు నలభై ఏళ్లలో మీ సొంతూరు లెక్క చూసుకున్నందుకు సంతోషం సార్. చాలా మీరు ఓడిపోయినందుకు బాధ ఉన్నది సార్, కానీ మీరు పెద్ద మనసుతో మాకు పార్టీలకు ఆహ్వానించినందుకు సంతోషం సార్. ఏదున్నా రాబోయే ఏ ఎలక్షన్ అయినా మీ ఆధ్వర్యంలో మేము అందరం కూడా కష్టపడి మా ధరూరు గ్రామాన్ని మీరు మరింత అభివృద్ధి చేయాలి సార్. మా రైతాంగానికి కానీ కొద్దిగా నిరుపేదలకు కొన్ని చిన్న చిన్న అవి ఉన్నాయి సార్, మీరు చేస్తారని నేను ఆశిస్తూ ఈ మా ధరూర్ ప్రజలు నా ఇంటి ప్రజలే. నాకు ఇరవై ఏళ్ళ నుంచి నాకు పదవి ఉన్నా లేకున్నా కూడా నా వెంట ఉన్నారు. నేను కూడా మీ వెంట ఉన్న ఆపదకి సంపదకి ఏదైనా కూడా రాబోయే రోజులలో కూడా మేము మనందరం ఒక కుటుంబ సభ్యులలో కలిసిమెలిసి ఉండి సారుతోటి ఏ అవసరం ఉన్నా కూడా మన ధరూరుని అభివృద్ధి చేసుకుందాం. సారు కూడా మన అందరం తోడుగా ఉందామని కోరుకుంటూ మన పెద్దలు మా మాజీ సర్పంచ్ మల్లేశ తాత గారు, మాజీ ఎంపీటీసీ భువన గారు, కావేరి గారు, పుచ్చిరాజన్ గారు, పెద్దలు మధుసూదనరావు సార్ గారు, మన మల్లేష్ గారు, అఖిల్ గారు, శివ గారు, వీళ్ళందరూ కూడా నన్ను చాలా రోజుల నుంచి ప్రోత్సహించారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. బాలశ్రీ గారు, ఎవరిని కూడా ఏదైనా పేరు పెట్టి అనడానికి అన్యతగా భావించద్దు. అందరూ కూడా నా కుటుంబ సభ్యులు. మీ ఎల్ల వేళలను మీ అందరికీ అందుబాటులో ఉంటాయని కోరుకుంటూ మీ అందరికీ శిరస్సు వంచి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Congress పార్టీలో చేరికల సందర్భంగా ఇచ్చేసినటువంటి ధరూర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కాంగ్రెస్ పార్టీ చేరికల కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అధ్యక్షులు మిత్రుడు శ్రీరాముల గంగాధర్ గారికి, అట్లాగే మన ముఖ్య అతిథి ప్రియతమ నాయకులు అటువంటి జీవన్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ పెద్దలు మల్లేశన్న గారికి, మిగతా వివిధ వివిధ వర్గాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజు శుభదినం, మంచి కార్యక్రమం. మిత్రుడు సురేందర్ గారు మరి మల్లేశన్న గారు, గ్రామ కార్యకర్తలందరూ మంచి కార్యక్రమం పెట్టినందుకు సుస్వాగతం, స్వాగతం. ఇంత పెద్ద ఎత్తున ధరూర్లో కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారంటే అసలు నమ్మలేకపోతున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్టే రేపు భవిష్యత్తులో జీవన్ రెడ్డి గారు ఏ ఎలక్షన్ లో పోటీ చేసినా అట్టి కార్యక్రమానికి మనందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాకుండా ఒక సైనికులాగా పనిచేస్తూ సారుకు అండదండలు ఇచ్చినట్టయితే సారు పెద్ద ఎత్తున ఇంకా పై పై పార్లమెంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మంచి పొజిషన్ లో సారు ఉంటారు. కాబట్టి మన గ్రామాలన్నీ ఒక పద్ధతి ప్రకారంగా సారు దృష్టిలో ఏ గ్రామం ఎప్పుడు డెవలప్మెంట్ చేయాలి, అభివృద్ధి చేయాలని ప్రతి సారుకు ఆలోచన ఉంది. కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని సారు సీరియస్ గా తీసుకుంటూ అభివృద్ధి పదంలో ఇవాళ జగిత్యాల నియోజకవర్గం అభివృద్ధి పదం నడిపిస్తుందంటే మనందరూ సారు దగ్గర పనిచేయడం వల్లనే సారు కూడా మనం బలం, మన కాంగ్రెస్ పార్టీ బలం, సారుకు మనం బలం, మనకు సారు బలం. దయచేసి అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ భవిష్యత్తు.